జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను పెద్దారవీడులోని కుంటలో ఆ పార్టీ జిల్లా జాయింట్ సెక్రెటరీ కె చిన్న ఆధ్వర్యంలో పాల్ అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డొక్కా సీతమ్మ సేవా స్ఫూర్తితో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఎన్నడూ జరగని జనసేన పండుగ గ్రామ గ్రామాన జరుగుతుందని చిన్న పాల్ తెలిపారు. గెలిచి విజయోత్సవ సభ నిర్వహించుకుందామని చెప్పినట్లుగానే అధినేత చేశారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు మాకం సందీప్, జడ్డారాజు, ఎనబెర జాని, కొదమల బాబు, వెంకటేశ్వర్లు, ఆవుల రాజు, వినయ్ కుమార్, శ్రీరామ్, పాపయ్య, సతీష్, నాగేష్ తదితర నాయకులు పాల్గొన్నారు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు రాష్ట్రంలో ఎన్నడూ జరగనటువంటి జనసేన పండగ ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో జరుగుతుంది. అలాగనే స్టేట్ మొత్తం మీద పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో పవన్ పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో ఈరోజు పిఠాపురంలో మధ్యాహ్నం మూడు గంటలకు జనసేన విజయకేతనం. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అన్నారో గెలిచి మనం విజయోత్సవ సభ చేసుకున్నాము, ఈసారి మార్చి పద్నాలుగు ఆవిర్భావ దినోత్సవం జరుపుకున్నాము అన్నట్టుగానే గెలిచాము, నెగ్గాము. ఈరోజు రాష్ట్రంలో ప్రజల పట్ల ప్రజల ప్రభుత్వాన్ని మనం పాలిస్తున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. అలాగే ఈరోజు జనసేన ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పెద్దారవీడు మండలంలో కుంటలో ప్రజలకి డొక్కా సీతమ్మ గారి సేవా స్ఫూర్తితో ఇవాళ అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన జనసేన నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై హింద్.
జై జనసేన.